నెల్లూరు నగరం స్టోన్ హౌస్పేటలో వెలసి ఉన్న శ్రీ కన్యకాపరమేశ్వరి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు మంగళవారం కన్యకాపరమేశ్వరి అమ్మవారు శ్రీ భవానీ అమ్మవారు అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మూలవర్లకు చందన అలంకారం కన్నుల పండుగగా నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించి తరించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు పర్యవేక్షించారు.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, సెవెన్స్పేట, నెల్లూరు. ఈ శరన్నవరాత్రులు ఉత్సవాలు నిన్నటి నుంచి ప్రారంభమైనాయి. అందులో భాగంగా ఈరోజు రెండో రోజు. ఈ రెండో రోజు అమ్మవారికి భవానీ అలంకారం చేయడం జరిగింది ఉత్సవర్లకి. అలాగే మూలవర్లకి కుబేర కుంకుమ అలంకారం చేయడం జరిగింది. ఈ యొక్క అమ్మవారి అలంకారాలు చూసేదానికి భక్తులందరూ కూడా వేలాది మంది విచ్చేసి అమ్మవారు దర్శనం చేసుకుంటున్నారు. అలాగే ఈనాడు ఈ కార్యక్రమంలో ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులందరికీ కూడా దేవస్థానం కమిటీ వారు అందరం కూడా వారికి అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క భవానీ అలంకారం, అలాగే కోలాటాలు, అలాగే సంగీత కచేరీ పాటలు ఈరోజు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు విచ్చేసినారు. మరి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపను పొంది కృప కటాక్షములు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి తప్పనిసరిగా అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. వచ్చే తొమ్మిది రోజులు కూడా ప్రతిరోజు కూడా ఈ అలంకారాలు రోజుకొక అలంకారం ఉంటుంది. ప్రతిరోజు కూడా అలంకారం మారిపోతుంది. కాబట్టి భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి అమ్మవారి కృపని పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. రేపటి దినం మరి అమ్మవారిది బాల త్రిపుర సుందర అలంకారం. మరి ఈరోజు ఈ యొక్క అలంకారాన్ని మా యొక్క ఉభయకర్తలుగా కొలిపాకల సురేషు, అలాగే వారి దంపతులు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉభయకర్తలుగా వ్యవహరించారు. రేపటి దినం బాల త్రిపుర సుందర అలంకారం సేగు షణ్ముఖరావు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క అలంకార ఈ యొక్క ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఉభయకర్త మారుతారు, అలంకారాలు మారుతారు. ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా ఇచ్చేసి అమ్మవారి కృపను పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం టౌన్స్పేట సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ మూడో తారీఖు వరకు దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో అత్యంత వైభవంగా జరుగును. ప్రతిరోజు అమ్మవారికి ఉదయం పూట నాలుగు గంటలకే దర్శనం చే దర్శనం ఇచ్చి భక్తులు తిరిగే వాళ్ళు తిరుగుతుంటారు ప్రతిరోజును. ఇది కాకుండా అమ్మవారికి ఉభయకర్తలు ఉంటారు, ప్రతిరోజు ఉభయకర్తలు ఉంటారు. విశేషమైన అలంకారం ఉంటాయి ప్రతిరోజు సాయంకాలం పూట. ఒకరోజు ఈరోజు కుబేర్ కుంకుమ అలంకారము, రేపు వచ్చేసి చందన అలంకారము, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం ఉంటుంది. ఈ యొక్క అత్యంత వైభవంగా ఉంటుంది ఈ అలంకారాలు. భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇంకోటి మహానవమి రోజు కన్ని పూజ జరగద్ది. కన్ని పూజలోనూ కన్య ఒక కన్య ఉంటుంది. ఆ ఒక కన్యకి అమ్మవారి అలంకారం వేసుకుని బాగా అలాగా అలంకరించుకుని అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారికి పూజ చేసి సువాసిని పూజ చేస్తాము. చాలా అత్యంత వైభవంగా ఉంటుంది. ఇంకోటి విజయదశమి రోజు అమ్మవారికి గ్రామోత్సవం ఉంటుంది. సాయంకాలం పూట అమ్మవారు విశేషంగా రకరకాల వాయిద్యాలతోనూ అమ్మవారు ఊరేగింపుగా నెల్లూరు పురవీధుల్లో తిరుగుతుంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్పేట, నెల్లూరు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ ఒకటవ తేదీ మహర్నవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి శమిపూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవము, అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవము, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.